Ayodhya Rama మందిరంలో హెలికాప్టర్తో పూల వర్షం కురిపించిన mega power star Ram Charan. Mega power star Ram Charan ఇప్పుడు మాత్రం ayodhya Rama మందిరంలో ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యంలో మందిరం అంతా కూడా ఏకంగా పూల వర్షంతో ఎంతగానో అద్భుతంగా కురిపించేలాగా చేశారట. దీంతో అక్కడున్న ప్రతి ఒక్క ప్రముఖులందరూ కూడా ఎంతగానో ఆశ్చర్యాలు వ్యక్తపరిచారట. మరీ ముఖ్యంగా చెప్పాలంటే mega power star Ram Charan యొక్క ఆలోచన మాత్రం నిజంగా చాలా చాలా అద్భుతంగా అనిపించింది అంటూ ప్రముఖులందరూ కూడా ఎంతగానో పొగిడేశారట. మరి విషయం ఏంటంటే ఈరోజు ఎంతో ఘనంగా ayodhya Rama మందిరంలో ప్రాణప్రతిష్ఠ జరిగిన సంగతి తెలిసిందే కదా. అయితే ఈ ప్రాణప్రతిష్ఠకి mega power star Ram Charan కూడా ఎంతో ఆహ్వానపూర్వకంగా వెళ్ళడం జరిగింది. అయితే మరి ఈ నేపథ్యంలోనే అక్కడ ప్రాణప్రతిష్ఠ జరుగుతున్న నేపథ్యంలో హెలికాప్టర్ నుంచి పూల వర్షాన్ని గుడి ప్రాంగణం అంతా కూడా కురిపించేలాగా చేశారట mega power star Ram Charan. ఇక దీంతో అక్కడ ఉన్న వారందరూ కూడా మాట్లాడుతూ రామ్ చరణ్ని ఎంత గొప్ప మనస్తత్వమో, ఎంత దైవభక్తి ఉందో అర్థమైపోతుంది. రామ్ చరణ్ చేస్తున్నటువంటి ప్రతి ఒక్క పని కూడా ఏదో ఒక రకంగా అందరికీ సేవలు అందించేలాగే ఉంటాయి. సినిమా రంగంలో అభిమానుల్ని మాత్రమే కాకుండా వ్యక్తిగత సేవలను తండ్రికి మించిన తనయుడిలాగా మారిపోయాడు. అది మాత్రమే కాకుండా ఇప్పుడు ఈ దైవ సేవలను లీనమైపోయి ఇలా పూల వర్షాన్ని కురిపించడం చాలా చాలా సంతోషకరంగా అనిపిస్తుంది అంటూ చెప్తూ ఉన్నారట అందరు ప్రముఖులు కూడా. ఏదేమైనప్పటికీ దీనికి సంబంధించిన ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు మాత్రం నెట్టింట ఎంతగానో హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయి.